వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటున్నాము. ఈ పర్వదినాన భక్తులు ఉపవాసం ఉండి రుద్రాభిషేకం చేయడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. అలాగే వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలి అనుకుంటే ఈ రోజున ఈ చిన్న పరిహారం పాటించడం మంచిది. శివరాత్రి రోజున శివుడిని ఆరాధించడం వలన ఎంతో గొప్ప ఫలితం ఉంటుంది. శివునికి ప్రత్యేక పూజలు చేస్తే శివుని అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి నాడు రుద్రాభిషేకం, మహామృత్యుంజయ జపం, శివ చాలీసా పఠించవచ్చు. అలాగే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠిస్తే మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. శివుని అనుగ్రహం కలగాలంటే ఈ రోజున భక్తి శ్రద్ధలతో శివుడిని ఆరాధించడం మంచిది. మహాశివరాత్రి నాడు ఈ పరిహారాలను పాటిస్తే వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోయి వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న, సంతోషం లేకపోయినా ఈ పరిహారాలన్నీ శివరాత్రి నాడు అనుసరించడం మంచిది. శివరాత్రి రోజు పాటించవలసిన పరిహారాలు: రుద్రాభిషేకం. మహాశివరాత్రి నాడు రుద్రాభిషేకం చేయడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పాలు, తేనె, పెరుగు, నెయ్యి, పంచదార, గంగాజలంతో శివుడిని ఆరాధిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. పెళ్లి కాని వారు ఈ మంత్రాన్ని పఠిస్తే త్వరలో ఏడడుగులు వేసే అవకాశం కలుగుతుంది. నెయ్యితో దీపం. శివరాత్రి నాడు వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోవడానికి శివుడిని ఆరాధించేటప్పుడు నెయ్యితో దీపాన్ని పెట్టడం మంచిది. ఇలా చేయడం వలన శివుని అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు. ఓం శం శివాయ నమః, శం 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 కురుయే నమః అనే మంత్రాన్ని పఠించడం వలన ఒత్తిడి తగ్గుతుంది, ప్రతికూల శక్తి తొలగిపోతుంది, వైవాహిక జీవితంలో సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇలా మహాశివరాత్రి నాడు ఈ పరిహారాలను కనుక పాటించినట్లయితే వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అలాగే ప్రేమ ఆప్యాయతలు కూడా పెరుగుతాయి, మన బంధం కూడా బాగుంటుంది. మహాశివరాత్రి రోజున ఇంట్లో శివలింగాన్ని పూజ చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆశీర్వాదాలు పెరుగుతాయి, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయని నమ్ముతారు. ఈ శివరాత్రి రోజున శివాలయంలో నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె కలపాలి. ఇలా చేయడం వల్ల శివుడు సుఖ సంతోషాలతో ఇంటిని సుఖ సంతోషాలు చేకూరుస్తాడని నమ్మకం. మహాశివరాత్రి నాడు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శివుడితో పాటు ఆంజనేయుని స్వామి అనుగ్రహం కూడా లభిస్తుంది. పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. ఈ పండుగ రోజున పేదవారికి ఆహార ధాన్యాలు లేదా డబ్బు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందం మరియు సౌకర్యాలు వస్తాయని నమ్ముతారు. పాపాలు కూడా తొలగిపోతాయి. వైవాహిక జీవితంలో సుఖ సంతోషం కోసం మహాశివరాత్రి నాడు మేకప్ వస్తువులను దానం చేయాలి. ఈ రోజున ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించాలి. చేయడం వల్ల ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించిన సమస్యలు పరిష్కారమై జీవితంలో ఆర్థిక పురోభివృద్ధి కలుగుతుంది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.